హలో ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నాను హలో కూర్చోండి కూర్చోండి ప్లీజ్ అన్నా జగన్ అన్న నా పేరు జయశంకర్ లారీ డ్రైవర్ ని శ్రీకాళాశ్రీ మాది మాది శ్రీకాళాశ్రీ అన్నా మీరు పెద్ద మనసు సింగమల్ ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము ఆయన గురించి ఒక లారీ డ్రైవర్ గా చెప్తున్నా నేను ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో సూచించి అవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం అన్నా తప్పు మన జగన్ అన్న ఒక కట్టి టిప్పర్ డ్రైవరు లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము ఆ డ్రైవర్ ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మందిని అదే అలాగే మన మదనన్న మా కళాశ్ర నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనన్నకి ఫ్యాన్ గుర్తుగా ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకొని మదనన్నని ఎమ్మెల్యేగా మా కళాశాల నుంచి కన్స్ట్రక్షన్ వచ్చి ఈసారి మా మదనకి మినిస్టర్ పోస్టు వ్యవస్థగా కోరుకుంటున్నాం నేను లారీ డ్రైవర్ని నేను అవునన్నా మాకు మా మదనన్న మా ఫ్యాన్ గుర్తుకే మా మా ఓటు మా జగనన్నే మాకు దైవం నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచిపోవాలి మాకు అలా అదే విధంగా ఒక కోరిక ఉంది లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేదిగా మార్గం చూడాలి మదన్న లక్ష్మి మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రాచులేషన్ లారీ తరపున నేనుగా లారీ కాళాస లారీ ఓనర్ డ్రైవర్ గా ఓనర్గా ఓనర్ గా నేను లారీ నువ్వు చెప్పిన ఆలోచన కన్సిడరేషన్ తీసుకుందాం ఏం చేయగలుగుతాం మీద ఆలోచనలో పెడతాం కొంచెం ఇట్లా కనబడేటట్లు నిలబడి బాబు ఇటు వచ్చేస్తాయి అన్న కనబడేటట్లు నిలబడి తొందరగా మాట్లాడే జగనన్న గారికి గారికి జై జగనన్న జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్నా నేను ఆటో డ్రైవర్ అన్నా పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక రెండు జతలు ఇవ్వండి అన్నా యూనిఫామ్ ఇవ్వండి అన్నా మాకు కూడా ఆటో స్టాండ్ ఆటో స్టాండ్ లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా మాకు ఒక చిన్న షెడ్ ఆగాడన్నా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్నా మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా మేమందరం మీకే అన్నా మీ పక్కే ఉన్నామన్నా గెలిచిపోయినట్టే అన్నా జై జగన్ అన్నా జై సీఎం జై జగన్ అని ఇంకొకళ్ళు మాట్లాడండి తొందరగా మాట్లాడండి సామాన్యులకి సామాన్యుల ఇంటింటి అభివృద్ధి మాత్రమే కాదు రాజకీయంగా కూడా చేయి పట్టుకొని నడిపిస్తాననేటటువంటి మాట చెప్పి ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్ అని ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి చెంప పెట్టేలాగా ఈ రోజు మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది మన రాష్ట్రంలోనే అత్యంత సాధారణ వ్యక్తులకి టిక్కెట్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క జగనన్నకు మాత్రమే దక్కుతుంది ఈ అన్నా జగన్ అన్న నేను తిరుపతి నుంచి వచ్చానన్నా మాది ఆటో స్టాండ్ అన్న పూర్ణ పూర్ణగుమం సర్కిల్ అన్న బస్ స్టాండ్ పేరు వెంకటేష్ అన్న నేను మీ ద్వారా లబ్ధి పొందిన ఆటో ఆశ్రమ మా అమ్మకి ఆశ్రమ వచ్చిందన్నా మా పాపకి అమ్మ పథకం వచ్చిందన్న మేము మీ ద్వారా చాలా లబ్ధి పొందామన్నా మాకు మాట్లాడు రావట్లేదన్న నీతో మాట్లాడాలంటే మాటలు రావట్లేదన్నా మాకు మాట్లాడితే రావట్లేదన్న మాకు మాకు మా ఆటో డ్రైవర్లు అందరికీ అన్న మా ట్యాక్సీ డ్రైవర్లు అందరికన్నా మీరు ఈ అవకాశం ఇచ్చిన దానికి మేము అసలు మర్చిపోలేకపోతాం అన్నా మీరైనా మాతో మాట్లాడదంటే అర్థం కావట్లేదు అన్న మాకు మామూలుగా అంటే ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఏ ముఖ్యమంత్రి అయినా మాతో ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదన్నా మీరు ఒక్కడైనా మాతో మాట్లాడింది నాతో మాట్లాడిన వ్యక్తి మీరు మా మీ ద్వారా మాకు ఆరోగ్య అన్ని పథకాలు అందుతున్నాయన్న మేమేమి చెప్పాలి అసలు సీఎం మీరే అన్నా ముప్పై ఏళ్ళ సీఎం మీరే అన్నా డౌట్ అన్నా చాలా చాలా థ్యాంక్స్ అన్నా అన్నా ఒక్క ఫోటో అన్నా ఒక్క ఫోటో అన్నా ప్లీజ్ ఒకే ఒక ఫోటో అన్నా తర్వాత తిరుపతి వచ్చాను తర్వాత అందరికీ మాట్లాడాలనే ఉంది అందరికీ థ్యాంక్స్ చెప్పాలనే ఉంది జగన్ అన్న మీద అభిమానం చూపించాలనే ఉంది కానీ ఇక్కడ కొద్ది మందికి మాత్రమే సమయం ఉంది కాబట్టి అన్న నాది నా పేరు కుప్పయ్య శ్రీ కాళాసి రైల్వే స్టేషన్ లో ఒక ఆటో ఆటో తోలుకొని నేను జీవులు అన్న గత పది ఏళ్ళుగా మాకు ఒక చిన్న సమస్య ఉందన్న లోపల అంటే రైల్వే స్టేషన్ లోపల నేను ఆటోస్ అంటున్నా అక్కడ వచ్చి ఫ్రీ బస్ అనేది మాకు ముందు పెట్టేస్తారన్న ఆటోలంతా వెనక ఉంటుంది బస్ ఏదో ముందు ఉంటుంది కానీ మాకు కడుపు ఒక మూడు వందల రూపాయలు తోలుకొని పోవాలంటే చాలా కష్టం అన్న అన్ని బస్సుల్లో ఎక్కు ఎకేస్తారన్న ఒక్కరు ఎక్కరు మా ఆటోలో ఒక్కరు కూడా ఎక్కరు అంతా ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని అంటారన్న మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను ఆయన పేరు కూడా గోపాల్ రెడ్డి గారు ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా మా లీడర్ మా లీడర్ అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం అరవై మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కలికి కూడా లేకుండా సరే చేశాను నేను అట్టే వాళ్ళతో మాట్లా వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి అంటాను ఇప్పుడు రాముడి లాగా రామారామాని ఏదో కప్ప చెప్తుందంట రామారా ఏదో బాధని అన్నా నేను చెప్పులేకపో చెప్పుకోలేకపోతున్నా కానీ అన్న ఈరోజు మదన్న వచ్చినాక మీ ప్రభుత్వం వచ్చినాక మా మా కుటుంబాలు మేము సంతోషంగా సాయంత్రం ఫ్రీ బస్ మేము చెప్పట్లేదు ఫ్రీ బస్ చెప్పట్లేదు కానీ మా కన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నో సార్లు అడుక్కున్నాం కానీ ఆయన మా కోడి అసలు ఈ రోజు లేదా మనం మనము టెంపుల్ వచ్చే చేసాం అందరికీ ఫ్రీ కానీ అన్నా ఈ దీనికోసం థ్యాంక్ యూ అన్నా ఒకవేళ మీరు మీ దగ్గర ఉన్న జగన్ అన్న అన్న నా పేరు ఓంకార్ మా మల్లుంట తొట్టమేడ మండలం తిరుపతి జిల్లా అన్నా నేను ట్రిప్పు డ్రైవర్ ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇచ్చినట్టే మా గడ ప్రతి నెల ప్రతి సంవత్సరం మాకు ఏదో ఒకటి లబ్ధి పొందేట మా ఊర్లో మధుసూదర్ రెడ్డి రెండు మోడల్ పెట్టారన్నా కాలం నుంచి మేము రెండు పోట్ల పైర్లు పెట్టుకున్నాం రెండు కార్లు పెట్టుకున్నా వాసుదేవ్ నాయుడు మాకు ఏదైనా వచ్చి నేనున్నాను చూపిస్తున్నా వాసుదేవి నాయుడు అట్లాగే మా ఎమ్మెల్యే మసోదర్ రెడ్డి ప్రతి ఒక్కటి మేము ఉన్నాము అని ధైర్యం ఇస్తా పవిత్ర కవులంతా ధైర్యం ఇస్తా మాట్లాడుతున్నా మాగా చెప్పమన్నారు చాతపడు అన్నారు ఏమిటయ్య నువ్వు ముఖ్యమంత్రి కొడుకుగా ఈ జీవుల చిన్మించడమా నువ్వు స్వార్థపడవైతే ప్రాజకీయ జీవితం ఉండేదే అడుగందా పాలన అడుగంద ఎందుకయ్య భౌరం మరెందు కయ్య భౌరం జై జగన్నా పిఎ పూజ నాయకుత్వ్ అనా అరా నన్ను కుర్చోడు అరా నా తొక్క జరిపియండి సెక్యూరిటీ చెప్పారు నీకోసము ఒక్క ఫోటో దిగేసి నా ప్రాణం ఊరి రేపు పద్దతి చచ్చిపోయేస్తే రే నీ ఒక్క ఫోటో అన్నా అనా ఎడగానా ఒక్క ఫోటో నీకు తల్లి పెట్టుకుంటా అనా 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 అదిగో అదిగో మదన్నా మదన్నా అన్న అన్న మైకి ఇవ్వాలి